Praise Lord everyone. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండసందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము Habakkuk గ్రంథము మూడవ అధ్యాయం రెండవ వచనము. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. ఆమేన్. నూతన పరచుము దేవా నీ కార్యములు మా ఎడల. Renew O God your works among us. నా ప్రియ స్నేహితులారా, రెండు వేల ఇరవై ఐదు గడిచిపోయిన సంవత్సరము, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వచ్చింది గనుక రెండు వేల ఇరవై ఐదు వెనక విడిచిపెట్టబడింది. అది పాత సంవత్సరము. విడిచిపెడితే గాని నూతన సంవత్సరం రాదు. ప్రభునందు నా ప్రియులారా, నేడు ఈ సందేశం వినుచున్న మీ అందరితో దేవుడు సెలవిస్తున్న మాట, మీ ఎడల నా కార్యములు జరిగించెదను. నూతన సంవత్సరములో మిమ్ములను ఆశీర్వదించి మీ పక్షముగా నూతన కార్యాలు చేయాలని ప్రభువు కోరుచున్నాడు. Habakkuk మూడు రెండులో భక్తుడు అంటున్నాడు, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతన పరుచుము. అంటే నూతన సంవత్సరములోనికి మనము వెళుతున్నప్పుడు దేవుని కార్యములతో కూడా నూతనంగా ప్రవేశిస్తాము. అందుకు ప్రభువు ఈ విధముగా అన్నారు. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిదిలో, ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను. మనము నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితంలో నూతన కార్యాలు ప్రవేశపెడతారు. ఆ నూతన క్రియ మన జీవితంలో జరగాలి అంటే పాతవి తొలగిపోవాలి. జరిగిపోయిన విషయాలు ఎంత బాగా గుర్తున్నాయో జరగబోయే వాటిని కూడా అంత బాగా తెలుసుకునే దేవునికి వాటిని ప్రకటించడంలో ఏ సమస్య లేదు. మనము బైబిల్ను నిర్లక్ష్యం చేస్తే సజీవ దేవుని వాక్కును నిర్లక్ష్యం చేస్తున్నామన్నమాట. భవిష్యత్ వాక్కులు మనకు తెలియకపోతే దేవుడు ఈ భూమిపై ఏమి చేయననున్నాడో మనకు తెలియదు. నేడు చాలా మంది క్రైస్తవులు, నేను ఒక్కప్పుడు గొప్ప ప్రార్థనాపరుడను, దేవుడు నా జీవితంలో ఈ గొప్ప కార్యము చేశారంటూ గతంలో జరిగిన సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. మంచిది, ఒకరిని బలపరచడానికి, ఒకరికి దేవుని కార్యాల గురించి చెప్పడానికి, దేవుని మహిమపరచడానికి ఈ సాక్ష్యాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. కానీ అదే సాక్ష్యాన్ని పట్టుకొని తృప్తి పడిపోకూడదు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునితో సంబంధం బాగుంది అని తృప్తి చెందుతూ చల్లారిపోయే స్థితిలో ఉండకూడదు. బాలుడు ఎదుగుచున్నప్పుడు అతని స్థితి మారుతూ ఉంటుంది. ఒకటో తరగతి చదివేవాడు మరుసటి సంవత్సరం రెండవ తరగతికి వెళ్తాడు. ఐదవ తరగతి చదివేవాడు మరుసటి సంవత్సరం హై స్కూల్కి వెళ్తాడు. పదో తరగతి చదివేవాడు మరుసటి సంవత్సరం కాలేజీకి వెళ్తాడు. ఇలా సంవత్సరములు జరుగుచున్న కొద్దీ అతని స్థితి పెరుగుతుంది, ఎదుగుదల కనిపిస్తుంది. ఇలా పెరుగుతున్నప్పుడు ఒక తరగతి నుండి ఇంకో తరగతికి వెళ్ళటానికి పరీక్ష పెడతారు. ఈ పరీక్ష పాస్ అయితేనే పై తరగతికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. పదో తరగతి పాస్ అయితేనే కాలేజీకి వెళ్తాము, లేకుంటే ఆ స్థితిలోనే ఉండిపోతాము.
పదో తరగతి ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యి ఇంటర్ ఫెయిల్ అయితే నేను పదో తరగతి ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాను అని చెప్పుకోవటం వల్ల ఉపయోగం లేదు. నీ ఎదుగుదల అక్కడితో ఆగిపోతుంది. గనుక మన ఎదుగుదల మన చేతిలో ఉంది. ప్రియులారా, మన ఆత్మీయ జీవితము కూడా ఇటువంటిదే. సంవత్సరములు గడుచుచున్న కొద్దీ మనలో ఎదుగుదల కనబడాలి. దేవుని యొక్క కార్యాలు కూడా నూతనంగా కనబడాలి. దేవుడు మన జీవిత కాలానికి కావలసిన మేలులన్నీ ముందే దాచి ఉంచారు. అవి మనకు ఇవ్వటానికి ఒక పరీక్ష పెడుతూనే ఉంటారు. ఈ పరీక్ష పాస్ అయితే ఆ మేలు నీకు ఇవ్వబడుతుంది. ఈ మేలు దేవుని కార్యంగా మలచబడుతుంది. ఈ నూతన కార్యము ఆ సంవత్సరములో నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీ ద్వారా దేవుడు తన నామాన్ని మహిమపరుచుకుంటారు. హల్లెలూయా. ఎవరన్నా మాకు పరీక్ష పెట్టలేదు అన్నారంటే వాళ్ళు క్లాస్కి రావటం లేదు, దేవుని సన్నిధికి రావటం లేదు, దేవునికి తమ జీవితాలను సమర్పించుకోలేదు, తమ ప్రవర్తనను ఆయన అధికారమునకు ఒప్పుకోలేదని అర్థము. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ జీవితం ఎలా ఉంది? సంవత్సరములు గడుచుచున్న కొలది నీ ఆత్మీయ జీవితంలో ఎదుగుదల కనిపిస్తుందా? దేవుని కార్యాలు ఏమన్నా చూడగలుగుతున్నావా? ప్రతి సంవత్సరము దేవుడు పెట్టే పరీక్షను ఎదుర్కొంటున్నావా? ఫెయిల్ అయ్యావు అంటే దేవుడు చెప్పే పాఠాలు సరిగ్గా నేర్చుకోవటం లేదని అర్థము. అనగా దేవుని వాక్యానుసారంగా జీవించటం లేదు. అసలు పరీక్ష ఎదురు కాలేదు అంటే నువ్వే దేవునికి దూరంగా ఉన్నావు, దుష్టుని చేతిలో ఉన్నావు. జాగ్రత్త సుమా. వాడు నిన్ను ఎందుకు పనికిరాని వానిగా చేసి నిత్య నరకానికి తీసుకెళ్తాడు. ఈ నూతన సంవత్సరములో సరైన నిర్ణయం తీసుకో. ప్రతి దినము దేవుని సన్నిధికి వచ్చి వాక్యం ధ్యానించు. ప్రతి ఆదివారము దేవుని మందిరమునకు వెళ్ళి సేవకులు చెప్పే వాక్యం మీద మనసు పెట్టు. దేవుడు తప్పక మీకు పాఠాలు నేర్పిస్తాడు, సత్యాలు బయలుపరుస్తారు, పరీక్షలో విజయం సాధించడానికి సహాయం చేస్తాడు. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రభువా, నీకు స్తోత్రములు తండ్రి. ఈ నూతన సంవత్సరములో నా జీవితము నీ చిత్తానుసారంగా నడిపించుము. నా అడుగులను నీ మార్గములో స్థిరపరచుము. ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన Yesu Christ కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise Lord. God bless you. Please like and share, subscribe for more Bible videos.